నీతి ఆయోగ్ సంపూర్ణత అభియాన్ లక్ష్యాలను సాధించేందుకు సమన్వయంతో కృషి చేయాలని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎంపీడీఓ సత్యనారాయణ పిలుపునిచ్చారు. సంపూర్ణత అభియాన్లో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలంలో చేపడుతున్న అభివృద్ధి పనుల గురించి జిల్లా అధికారులు దూరదర్శన్కు వివరించారు. అంగన్వాడీ కేంద్రాల్లో అన్ని రకాల వసతులు కల్పిస్తున్నామని, కిచెన్ గార్డెన్ను అందుబాటులోకి తెచ్చేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు చెప్పారు. ఆశా, ఏఎన్ఎంల ఆధ్వర్యంలో గర్భిణీలకు సంబంధించి ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు చెప్పారు. ఇక అలాగే వ్యవసాయంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం భూసార పరీక్షలు నిర్వహిస్తున్నట్లు చెప్పారు.
రాష్ట్ర, జాతీయ స్థాయిలో ప్రవేశపెట్టే ప్రాయోజిత పథకాలకు సంబంధించిన కార్యక్రమాలకు సంబంధించిన గ్రాంట్లను ఈ ఆస్పిరేషన్ బ్లాక్ కార్యక్రమం అభివృద్ధి చేయటానికి మేము ఉపయోగిస్తాం. ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం ఆ ఆకాంక్షిత జిల్లాల కార్యక్రమాన్ని ప్రవేశపెట్టింది. అందులో భాగంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకి పది కోట్లు రావటం జరిగింది.
రైతులందరితోటి ఒక కెపాసిటీ బిల్డింగ్ ట్రైనింగ్, వాళ్ళకు వీడియో కాన్ఫరెన్స్, ఒక మొబైల్ వాహనం, పెద్ద మొబైల్ మొబైల్ వాహనం తెచ్చారు. అందులో మంచిగా ఆ రోజు ట్రైనింగ్ ఇచ్చారు పకడ్బందీగా. ఆ రోజు డ్రోన్ డ్రోన్ తోటి ఈరోజు లేబర్ ప్రాబ్లం ఉంది, మాన్యువల్గా చాలా కష్టమవుతుంది వ్యవసాయం చేయటం, అంత అర్బన్కి వెళ్ళిపోతున్నారు. కాబట్టి డ్రోన్ టెక్నాలజీ కూడా తీసుకొచ్చారు. డ్రోన్తో కూడా ఎలా స్ప్రేయింగ్ చేయాలో కూడా hundreds of acres, thousands of acres ఈ సులభంగా, ఈజీగా, తక్కువ శ్రమతో, తక్కువ సమయంలో అది కూడా మాకు ఆ రోజు ప్రాక్టికల్గా ఎక్స్పోజ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వం మా గుండాల మండలాన్ని ఆస్పిరేషన్ జిల్లా మండలంగా గుర్తించడం వల్ల ఇప్పుడు అభివృద్ధి జరుగుతుందని మేము అనుకుంటున్నాం. అందులో మా పిల్లలకు, గర్భిణీలకు, బాలింతలకు మేము కిచెన్ గార్డెన్ పెట్టాలి, ఆకుకూరలు తినాలి, లోపపోషణ లేకుండా, రక్తహీనత లేకుండా మేము తల్లులకు ఇండ్లల్లో కూరగాయలు వేపిస్తున్నాం, వాళ్ళకి సలహాలు ఇస్తున్నాం. వాళ్ళు అన్ని విధాలుగా ఆరోగ్యంగా ఉండడం కోసం మేము చాలా విధాలుగా కృషి.